హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు ఏమైనాయి, తొమ్మిది వేల కోట్ల రూపాయలని తొమ్మిది రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ ఏమైంది, హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతున్నారని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరు వేస్తూనే ఉన్నాం కదా. మరి పంట పెట్టుబడి సాయం కింద ముందుగానే డబ్బులు విడుదల చేస్తామని చెప్పిన తర్వాత ఇప్పుడు దాకా ఎందుకు డబ్బులు జమ చేయలేదు? దాని తర్వాత ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు వస్తుందా, లేదంటే పంట వేసిన రైతులకే డబ్బులు ఇస్తుందా ఈసారి ప్రభుత్వాన్ని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. దాంతోపాటు కన్ఫామ్గా ఒక డేట్ అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మీకు అయితే చెప్తాను. మన ఛానల్ తరపున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఇతర పథకాల గురించి కూడా మీకు అందిస్తున్నానండి ఇన్ఫర్మేషన్ని. ఒక్కసారి వెళ్ళి మన ఛానల్లో వీడియోస్ అయితే మీరైతే చెక్ చేసుకోండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి చాలా రోజుల నుంచి మీలో ఒక ప్రశ్న అయితే వేస్తూనే ఉందండి. హామీ ఇచ్చిందేమో ఏడు వేల ఐదు వందల రూపాయలు, జమ చేస్తుందేమో ఆరు వేల రూపాయలు, ఎందుకు ఇలా చేస్తుందంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కాస్త మనకైతే పదిహేను వందల రూపాయలు అనేది ఒక పంటకైతే తగ్గడం అయితే జరిగింది. రెండు పంటలు కలిపి మూడు వేల రూపాయలు, ఇప్పుడు వచ్చేదానికైతే పన్నెండు వేల రూపాయలు చొప్పున ఎకరానికి సంవత్సరానికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇచ్చిన వాగ్దానాల ప్రకారంగా హామీ ఇచ్చిన విధంగా పంటకు ముందుగా డబ్బులు ఇస్తే బాగుంటుందని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే అనుకునే ఉంటారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో జరిగిన ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో గ్రామ పంచాయతీ, వాటికంటే ముందుగానే డబ్బులు విడుదల చేస్తామని గతంలో అయితే మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మాట ఇచ్చారు కదా, హామీ ఇచ్చిన విధంగా ఎందుకు డబ్బులు జమ చేయలేకపోతుందంటే ఆపోజిషన్ ఏదైతే ఉందో అవి పథకం అనేది ఇప్పుడే ప్రారంభించి ఇప్పుడే మీకు పేద ప్రజలు ఎవరైతే ఉంటారో రైతన్నలకి ఇప్పుడే కనుక ఇస్తే బాగోదని ఎలక్షన్ కమిషన్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగిన తర్వాత ఎలక్షన్ కోడ్లో వచ్చేసి ఎలాంటి డబ్బులు పంచొద్దు, ఎలాంటి హామీలు ఇవ్వద్దు, అదే విధంగా వచ్చేసి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణ మొత్తానికి సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ముగిసిపోయాయి కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఆలోచన చేసి ముందు అడుగు అయితే పెట్టడం అయితే జరిగిందండి. దాదాపుగా అరవై తొమ్మిది లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. ఈసారి వచ్చేసి అందరికీ వస్తాయా డబ్బులు అంటే అందరికీ అయితే రావండి. ఎవరైతే పంట వేసిన రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయాలి అనే ఆలోచన అయితే ప్రభుత్వం అయితే ఉందని ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఎలా తెలుసుకుంటారు పంట వేసింది లేదని? శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా పంట వేసిన భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఆలోచన చేసి ముందు అడిగితే సర్వే అయితే పెట్టడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రాబోతున్నాయి కాబట్టి ఈ నూతన సంవత్సర కానుక సందర్భంగా డబ్బులు అయితే మన ఖాతాలు అయితే జమ చేసేస్తున్నారు. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా జనవరి మొదటి వారంలోనే డబ్బులు అనేది తొమ్మిది వేల కోట్ల రూపాయలు మన రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అనేది వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరఫున అందిస్తూ ఉంటాను. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.